భారత పురాణాలలో సమయాన్ని నాలుగు విభాగాలుగా విభజిస్తారనే విషయం మీకు తెలుసా? ఈ వీడియోలో మనం సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం గురించి తెలుసుకోబోతున్నాం. మన పురాణాలు చెబుతున్నట్లు ప్రతి యుగం మన జీవితంపై ఏ విధంగా ప్రభావం చూపుతుందో తెలుసుకుందాం. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. యుగాలు అంటే కాలచక్రంలో వివిధ దశలు. హిందూ పురాణాల ప్రకారం కాలం నాలుగు ప్రధాన యుగాలుగా విభజించబడింది. ఇవి సృష్టి నుంచి విధ్వంసం వరకు జరిగే కాలాలను సూచిస్తాయి. మొదటిది సత్యయుగం. హిందూ ధర్మంలో నాలుగు ప్రధాన యుగంలో మొదటిది. ధర్మం ప్రకారం సత్యయుగం మొదటి యుగం. అంటే సత్యం, నిజాయితీ, ధర్మం ప్రధానంగా ఉన్న కాలం. సత్యయుగంలో ప్రజలు చాలా ఎక్కువ సంవత్సరాలు జీవించేవారు. కొన్ని పురాణాల ప్రకారం వారికి వేల సంవత్సరాల ఆయుష్ ఉండేది. వారు ఆరోగ్యంగా, ఆనందంగా ఉండేవారు. ఈ యుగంలో దేవతలతో సమానమైన గుణాలు ప్రజల్లో ఉండేవి. ప్రజలు మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థించేవారు. ఈ యుగంలో విశిష్టమైన అవతారాలు తీసుకున్న దేవుళ్ళు వరాహ అవతారం మరియు నరసింహ అవతారంగా ఆవిర్భవించారు. ఈ అవతారాలు భూమిని రక్షించడానికి, ధర్మాన్ని కాపాడడానికి ఈ అవతారాలు ఉన్నాయి. సత్యయుగం చివరగా ధర్మం కొద్దిగా తగ్గిపోవడం ప్రారంభమైంది. ఈ యుగం ముగిసిన తర్వాత త్రేతాయుగం ప్రారంభమవుతుంది. హిందూ పురాణంలో చెప్పబడిన నాలుగో యుగంలో రెండవది ఈ త్రేతాయుగం. ఇది సత్యయుగం తర్వాత వచ్చే యుగం. త్రేత అంటే మూడు. ఈ యుగంలో ధర్మం మూడు భాగాలు నిలిచి ఒక భాగం తగ్గిపోతుంది. ఈ యుగంలో సత్యయుగం కంటే ధర్మం 75% మాత్రమే ఉంటుందని చెప్పబడింది. మానవులలో అధర్మం కొద్దిగా పెరుగుతుంది. ఈ యుగంలో ఉన్న వ్యక్తులు ఇంకా మంచి నైతిక విలువలు కలిగి ఉన్నారు. కానీ స్వార్థం, ఈర్ష్య మొదలైన భావాలు క్రమంగా పెరుగుతున్నాయి. ఈ యుగంలో రాక్షసులు, దుష్టశక్తులు ఎక్కువ ఉన్నాయి. ముఖ్యంగా రావణుడు, కుంభకర్ణుడు వంటి రాక్షసులు ప్రజలను వేధించారు. ఈ రాక్షసులను సంహరించడానికి దేవతలు భగవంతుని అవతారాలు కోరుకున్నారు. త్రేతాయుగంలో ప్రధానంగా శ్రీరాముడు అవతారము తీసుకున్నాడు. శ్రీరాముడు రాక్షసరాజు రావణుని సంహరించి ధర్మాన్ని పునఃస్థాపించాడు. రామాయణం అనే మహాకావ్యం ఈ యుగంలోనే చోటు చేసుకుంది. త్రేతాయుగంలో ధర్మానికి అధర్మానికి మధ్య గొప్ప యుద్ధాలు జరిగాయి. రామాయణంలో రావణునితో శ్రీరాముడు యుద్ధం చేయడం, వానర సైనులతో కలిసి లంకను జయించడం ముఖ్యమైన ఘట్టాలు. ఈ యుగంలో భగవంతుడు ధర్మాన్ని కాపాడేందుకు అవతారాలు తీసుకున్నాడు. త్రేతాయుగంలో విభిన్న రాజ్యాలు, మంత్రులు, సైనికులు ఉన్నారు. ముఖ్యంగా ఇక్ష్వాకుల వంశానికి చెందిన రాజులు చాలా ముఖ్యమైన వారు. శ్రీరాముడు కూడా ఈ వంశానికి చెందినవాడే. త్రేతాయుగం ముగిసిన తర్వాత dvapara yuga ప్రారంభమవుతుంది.
ఈ ద్వాపర యుగం హిందూ పురాణాలలో చెప్పబడిన నాలుగో యుగాలలో మూడవది. ఇది త్రేతాయుగం తర్వాత వస్తుంది. ఈ యుగంలో ధర్మం కేవలం 50% మాత్రమే ఉంది. అధర్మం, పాపాలు పెరిగినాయి. ఈ యుగంలో ప్రధానంగా కృష్ణుడు అవతరించాడు. శ్రీకృష్ణుడు పరమపదాన్ని బోధించి పాపాలు తగ్గించడానికి, ధర్మాన్ని పునఃస్థాపించడానికి వచ్చాడు. అతనికి సంబంధించిన కథలు, లీలలు ఈ యుగంలోనే జరుగుతాయి. ద్వాపర యుగంలో ముఖ్యమైన ఘట్టం కురుక్షేత్ర యుద్ధం. ఈ యుద్ధంలో పాండవులు మరియు కౌరవులు మధ్య జరిగింది. ఈ యుద్ధం ద్వారా ధర్మాన్ని మరియు నిజాయితీని కాపాడడానికి శ్రీకృష్ణుడు కీలక పాత్ర పోషించాడు. ఈ యుగంలో జ్ఞానం, విద్య, కళలు అభివృద్ధి చెందాయి. అనేక పండితులు, ఋషులు ఈ యుగంలోనే నివసించారు. భగవద్గీత కూడా ఈ యుగంలోనే ప్రసంగితమైంది. ద్వాపర యుగంలో మానవులకు ఆధ్యాత్మిక విజ్ఞానం కలిగి ఉండేది. పాపాలు కూడా పెరిగాయి. కృష్ణుడు అవతారం తీసుకొని పాపాలను అధిగమించడానికి మరియు ధర్మాన్ని కాపాడడానికి శ్రీకృష్ణుడు అవతరించాడు. ద్వాపర యుగం ముగిసిన తర్వాత కలియుగం ప్రారంభమవుతుంది. ఇందులో ధర్మం మరింత తగ్గుతుంది. కలియుగం హిందూ పురాణాలలో నాలుగవ యుగాలలో చివరి యుగం. ఈ యుగంలో ధర్మం కేవలం 25% ఉంటుందని పురాణాలు చెప్తున్నాయి. ఇది సత్యం, నైతికత మరియు నిజాయితీకి చాలా కొద్దిగా ఉంది. ఈ యుగంలో పాపాలు, అవినీతి, కక్ష, దురాశలు పెరిగాయని చెప్పబడుతుంది. ప్రజలు స్వార్థపరంగా మారుతారు. కలియుగంలో భగవంతుడు దివ్యంగా క్షమించడంతో పాటు ప్రాణాలలో ఆత్మీయతను కలిగించడానికి ఇతర అవతారాలు తీసుకుంటారని అనుకుంటారు. ఈ యుగంలో మానవులు పుణ్యకార్యాలు చేయడానికి చాలా కష్టమవుతుంది. సాధారణంగా దైవిక సహాయం పొందడం, మంచి పని చేయడం ఎక్కువ ఆసక్తి కలిగిస్తుంది. కలియుగంలో వేదాల సమాచారం మరియు సంప్రదాయాలను విస్మరించవచ్చు. ఈ కారణంగా ప్రజలు ఎప్పటికప్పుడు అవగాహన, జ్ఞానం పొందడం కష్టమవుతుంది. ఈ యుగం ముగిసిన తర్వాత ధర్మం పునఃస్థాపించబడడానికి మరో అవతారం తీసుకుంటారు. చివరికి యుగచక్రం తిరిగి సత్యయుగం వైపు వెళ్తుంది. కలియుగం మానవుల జీవితం మీద ఒక శ్రద్ధ ఉండాలని, పాపాలను తగ్గించి మంచి పనులు చేయాలని ప్రేరేపిస్తుంది. అనేక ధార్మిక పుస్తకాలు, ఉపన్యాసాలు ఈ యుగంలో మార్గదర్శకంగా ఉంటాయి. ఇది ఫ్రెండ్స్, పురాణంలో ఉండే 4 యుగాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్.